Tollywood successful director Anil Ravipudi ప్రస్తుతం పీక్స్లో ఉన్నారు. ఆయన వరుస సినిమాలు విజయాలతో ఔరా అనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే సంక్రాంతికి వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా అద్భుత ఘన విజయం సాధించింది. దాదాపు మూడు వందల కోట్ల క్లబ్లోకి చేరి ఔరా అనిపించిన విషయం మనకందరికీ తెలిసిందే. నిజమైన సంక్రాంతి అల్లుడిగా ఈ సినిమా నిలిచింది. మరోవైపు Anil Ravipudi next Tollywood senior hero megastar Chiranjeevi గారిపై కన్నేశారు. ఇప్పటికే బాలకృష్ణ గారితో ఒక సినిమా, వెంకటేష్ గారితో ఒక సినిమా, ఇప్పుడు తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారితో మరో సినిమా తీయాలని రెడీ అయిపోయిన విషయం తెలిసిందే. దీనిపై అధికార ప్రకటన రెండు రోజుల్లో రానుంది. మరోవైపు అనిల్ రావిపూడి మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. సంక్రాంతి సెంటిమెంట్లో భాగంగా ఈ సినిమా రిలీజ్ చేయాలని director anil ravipudi గారు అనుకుంటూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం director anil ravipudi megastar Chiranjeevi గారి సినిమాలో అలనాటి హీరోయిన్ విజయశాంతిని నటింపజేయాలని చూస్తూ ఉన్నారట అనిల్ రావిపూడి గారు. ఇప్పటికే సరిలేరు నీకెవ్వరు సినిమాలో ఆమె నటించారు. దీంతో మరోసారి మెగాస్టార్ చిరంజీవి గారి సరసన విజయశాంతిని నటింపచేయాలని చూస్తున్నారట అనిల్ రావిపూడి గారు. ఇప్పటికే విజయశాంతిని సంప్రదించగా ఆమె వెంటనే ఓకే అనేశారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం తన కెరీర్లోనే నూట యాభై సినిమా అయిన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో mega one fifty seven cinema start కానుంది.